Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో హెల్దీ మిల్లెట్ దోశలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా మనం ఒక బౌల్లో మినపప్పు ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి మనం 2 గ్లాసుల మిల్లెట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫాక్స్ టైల్ మిల్లెట్స్ తీసుకుంటున్నాను, కొర్రలు తీసుకుంటున్నాను. ఇవి 2 కప్పులు తీసుకోవాలి. 1 గ్లాస్ 1:2 రేషియో తీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి 2 వేసిన తర్వాత చక్కగా ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని మనం నానబెట్టుకోవాలి. మనం ముందు ఇప్పుడు వాష్ చేయాలి, తర్వాత కూడా నానిన తర్వాత కూడా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కలర్ కూడా మనకి కడుగుతుంటే డార్క్ కలర్ వస్తుంది వాటర్ కాబట్టి. ఇప్పుడు ఒక 2 సార్లు అట్లా కడుక్కోండి. ఇప్పుడు కడిగిన తర్వాత వాటర్ వేసేద్దాం. ఇందులో వాటర్ వేసిన తర్వాత ఇందులో మెంతులు కూడా ఒక టీ స్పూన్ వేసుకొని మనం నానబెట్టుకోవాలి. ఒక 4 to 6 hours ఇవి సోక్ చేయొచ్చు. లేదంటే కనుక ఓవర్ నైట్ అయినా సరే మనం ఉంచుకోవచ్చు. లేదు మీరు మార్నింగ్ నానబెడితే కనుక నైట్ మనం మిక్సీలో వేసుకోవాలి. ఇది నెక్స్ట్ డే మనం ఇది మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. మళ్ళీ కూడా మనం కడుక్కుందాం ఇవి. మళ్ళీ మంచినీళ్ళతో కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఈ దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి, మళ్ళీ డైజెస్ట్ కూడా అవుతాయండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ అలాగే వెయిట్ లాస్ అవుదాం అనుకునే వాళ్ళు కూడా ఈ దోశలు తింటే బాగుంటుంది. వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులో వేసేసుకుందాం, Dosa బ్యాటర్ని. అలాగే మిగిలిన పప్పు కూడా మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు నేను చెప్పిన రేషియో ప్రకారం మీరు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. మనం ఈ మిల్లెట్ దోశలు సాఫ్ట్గా వేసుకోవచ్చు, అలాగే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు అండి. మామూలు దోశల్లాగానే ఉంటుంది టేస్ట్ కూడాను, ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు ఈ బ్యాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం.
ఇది రెడీ అయిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఓవర్ నైట్ అట్లా ఉంచేసుకోండి. నెక్స్ట్ డే దోశలు వేసుకోవచ్చు. మీకు కావాలంటే తగినంత బయట ఉంచుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. మీరు సోడా ఏంటి వేయాల్సిన అవసరం లేదు. మీకు చిక్కగా ఉంటే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇది బాగా కలిపిన తర్వాత మనకి Dosa బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకోవడమే. ఇట్లా Dosa తవ్వ వేడి చేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేద్దాం. నార్మల్గా వేసిన దోశల్లాగానే వేసేసుకోవచ్చు. గరిటె నిండా Dosa పిండి తీసుకొని Dosa స్ప్రెడ్ చేసి దోశలాగా రౌండ్గా వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. చక్కని క్రిస్పీ Dosa రెడీ అయిపోయింది. వన్ సైడ్ వేపితే సరిపోతుందండి ఇది. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి. సాఫ్ట్గా కావాలంటే కొంచెం లావుగా వేసుకున్నారంటే మెత్తని దోశలు వస్తాయి. నేనైతే క్రిస్పీగా వేస్తున్నాను. చాలా బాగుంటాయండి అసలు. పిల్లలకు కూడా హెల్త్కి మంచిదే కాబట్టి మీరు ఇట్లాగా ఈ మిల్లెట్ దోశలు వేసుకోండి బ్రేక్ఫాస్ట్లో. దోశలు రెడీ అయిపోయాయి కాబట్టి మనం ఏదైనా చట్నీతో పికిల్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పీనట్ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. Very yummy and healthy dosas ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. Thank you for watching. Please do like, share and subscribe my channel.